Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఈ వీడియో అయితే మండే రోజు తీసిందనమాట. ఇంకా లేచినాక అయితే కొంచెం సేపు అట్లా టైం అయితే గడిచిపోయింది. సో లేట్ అయితే అయ్యింది ఇంకా ఆ రోజు. ఇంకా ఫస్ట్ అయితే రూమ్ అయితే మాప్ పెట్టేసుకొని వంట పని అయితే స్టార్ట్ చేసిన. బయట స్టెప్స్ వరండా ఇంకా మాప్ పెట్టలేదు, జస్ట్ ఊడ్చి అయితే పెట్టుకున్నా. చూస్తున్నారు కదా, వాటర్ అవన్నీ రెడీగా ఉన్నాయి. వెదర్ ఏంటో మరి ఈ రోజు అస్సలు ఎండనే లేదనమాట. బట్టలు కూడా ఆరుతాయో లేదో డౌటే నాకైతే. అస్సలు ఎండ లేదు, మబ్బు మబ్బుగా చల్లగా వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇల్లు క్లీన్ చేయడం కంప్లీట్ కాగానే ఇంకొక స్టవ్ పైన అయితే బియ్యం కడిగి పెట్టేసిన. ఫస్ట్ రైస్ వండేస్తే ఇంకో స్టవ్ పైన పాలకూర పెసరపప్పు కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకొంచెం చట్నీ చేద్దాం అనుకుంటున్నా, పుదీనా చట్నీ. రైస్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఒక స్టవ్ పైన కర్రీ ఇంకో స్టవ్ పైన చట్నీకి పెట్టేయచ్చు కదా. ఇంకా అట్లా అని చెప్పి అదేంటో తెలీదు, 10 o'clock వరకు స్నానం అయిందనుకోండి పనులు తొందరగా అయిపోతాయి. 10 o'clockకి ఫ్రెష్ అప్ అవ్వడం కుదరలేదు అనుకోండి, ఇంకా పనులన్నీ లేటే అవుతాయి అన్నమాట. ఇక పూజ మీద ఆశ వదులుకోవాలి, సాయంత్రమే చేసుకుంటా అని చెప్పేసి అట్లయితే ఉంటుంది. ఇంకా ఈ మండే రోజు కూడా పూజ మార్నింగ్ కుదరలేదు, ఇంకేం చేస్తాం చెప్పండి, సాయంత్రం అయితే చేసుకున్నా అనమాట. ఇంక ఇక్కడ కూర అయితే పొయ్యి మీద వేస్తున్నా. చూసిరు కదా, మొత్తం నూనె బాగా హీట్ ఎక్కింది అనుకుంటా, మొత్తం మాడిపోతున్నాయి. అట్లా అని చెప్పి మళ్ళీ ఫోన్ అయితే వెనకకి జరిపిన. అంటే నాకు వంట దగ్గర మొబైల్ పెట్టి చేయాలంటే చాలా భయం అసలు. చాలా న్యూస్లలో వింటున్నాం కదా, అందుకనే ఫుల్ భయం వేస్తుంది. అని నేను చెయ్యాలి అనుకున్న వర్క్ అలాంటిది కదా, ఖచ్చితంగా ప్రతిదీ చూపించాలి. సో అందుకే కొంచెం వెనక్కి అయితే పెట్టి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఇంక ఈరోజు లంచ్లోకి అయితే పాలకూర పెసరపప్పు కర్రీ వండేసి ఇంకొంచెం పుదీనా చట్నీ చేస్తున్నా. ఎందుకో తెలీదు, నాకే తినాలనిపించింది. సో అందుకే తీసుకొచ్చిన మొన్న మార్కెట్లో. ఇక్కడైతే అన్ని మా హస్బెండ్ అయితే కట్ చేసి ఇచ్చారనమాట. తను కట్ చేసి ఇచ్చేలోపు నేను రైస్ అయితే వంపేసి ఇంకో స్టవ్ పైకి అయితే మార్చేసాను. ఇంకా ఆయన అయితే కట్ చేసి ఇచ్చింది కదా, ఇక పొయ్యి మీద అయితే వేస్తున్నా. ఇంకా వాళ్ళు వచ్చేసి గల్లలో పైసలు వేస్తాం కదా, సో అవైతే తీసారనమాట. ఒక ఐటెం అయితే తీసుకోవాలి అనుకుంటున్నాము. సో దానికోసం అయితే గల్లలో ఎన్ని అయ్యాయి ఏంటి అనేది తీసి లెక్క పెడుతున్నారు. నేను కాయిన్స్ లెక్క పెట్టేది తీసిన, కాకపోతే కొన్ని నోట్స్ కూడా ఉండే అందులో. యాక్చువల్గా తీద్దాం అనుకున్నా అది మొత్తం తీసేది కూడా, కాకపోతే నాకే అంత మంచిగా అనిపించలేదు, ఎందుకో తెలీదు. ఇంకా అందుకని చెప్పి నేను ఇగ్నోర్ చేశాను. లాస్ట్లో అలా వీడియో క్లిప్ ఇలా తిప్పానో లేదో కొంచెం వీడియో అయితే పడిందనమాట. సో ఆ ఐటమ్ వచ్చేసి ఏంటి అనేది కూడా నేను వీడియోస్లో అయితే చెప్తాను, అంతే తప్పించి గోల్డ్ ఇలాంటివి అయితే కాదు. గోల్డ్ ప్రజెంట్ మనం కొనాలి అనుకున్నా అంత ఈజీగా కొనలేము, అంత కాస్ట్ అయితే ఉంది కదా. సో గోల్డ్ అయితే కాదు, ఇంట్లోకి ఉపయోగపడే ఒక వస్తువు అనమాట. సో ఇది ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే వీడియో ఆ రోజే రిలీజ్ చేస్తా, ఏ రోజు తీసుకున్నామో ఆ నెక్స్ట్ డే. మళ్ళీ పాలకూర ఫ్రై చేద్దాం అనుకున్నా, కాకపోతే అది సరిపోదు, అందుకని చెప్పి కొంచెం పెసరపప్పు వేసి అయితే ఫ్రై చేసేస్తున్నాను.
అస్సలు నా మొబైల్కి ఏమైందో అసలు అర్థం అవ్వట్లేదు. ఆటోమేటిక్గా స్క్రీన్ ఆఫ్ అయిపోతుంది. వీడియో తీస్తున్నానా మధ్యలో కూడా ఆఫ్ అయిపోతుంది. అలా అవ్వడం నాకు వీడియో రికార్డ్ అవుతుంది అని నేను అనుకుంటున్నా, కాకపోతే అది రికార్డ్ అవ్వట్లేదు అనమాట. అలా చాలా మట్టుకి ఫుటేజ్ అయితే వెళ్ళిపోయింది. నేను అవుతుంది అని నేను చేసేయడం, తీరా చూసుకున్న తర్వాత అది అవ్వకపోవడం. అసలు ఏంటి ప్రాబ్లం అనేది నాకు తెలీదు. మేబీ ఇది స్క్రీన్ ఆఫ్ ఆన్ బటన్ ఉంటుంది కదా, అక్కడ ఏదైనా ప్రాబ్లం కావచ్చు, చూపించుకోవాలి. లేదు అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఎందుకు అంటే మనం పద్దాకా చూసుకోలేం కదా. ఒకరు వీడియో తీస్తున్నారు అంటే అది వేరే విషయము, వాళ్ళు వస్తుంది లేదు ఎలా తీయాలి అనేది చూసి తీస్తారు. బట్ మనం ట్రైపాడ్స్తో తీసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మొబైల్ అనేది బాగుండాలి, అయితేనే ఏ పనైనా ఈజీగా అవుతుంది. ఒక్కోసారి ఆలోచిస్తే నాకు యూట్యూబ్లో నేను తొందరగా సక్సెస్ అవుతానా, అసలు అవుతానా లేదా అని ఒక పెద్ద క్వశ్చన్ మార్కే వస్తుందన్నమాట. ఎందుకు అంటే ప్రజెంట్ ఉన్న డేస్లో బయటికి వెళ్ళి వర్క్ చేసే ఉమెన్స్ చాలా తక్కువైపోయారు. ఎక్కడో వాళ్ళ స్టడీకి తగ్గ జాబ్ దొరికితే తప్పించి నార్మల్గా మ్యాక్సిమం ఉమెన్స్ అందరు ఇంట్లోనే ఉంటున్నారు. ఎందుకు అంటే లైక్ చిన్నపిల్లలు ఉండడం, వాళ్ళని చూసుకోవడం, ఇంటిని చూసుకోవడం ఇవే సరిపోతున్నాయి. సో ఇలా ఉన్న వాళ్ళకి చాలా మట్టికి యూట్యూబే ఒక పెద్ద ఆప్షన్ కింద కనిపిస్తుంది. సో ఏదైనా సరే ఒక జాబ్కి కాంపిటీషన్ పెరిగింది అంటే దాని రిజల్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, లేదంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది కదా. ఒక్కోసారి అలా అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే ఎవరు ఎంత కాంపిటీషన్లో ఉన్నా ఎవరిది వాళ్ళకే ఉంటుంది కదా సక్సెస్ అనేది. నేను ఎంత కష్టపడితే దానికి తగ్గ సక్సెస్ నాకు వస్తుంది. సో అలా అని చెప్పి నన్ను నేను మోటివేషన్ చేసుకొని అయితే వీడియోస్ అయితే తీస్తున్నాను. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ జరగడం వల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోయి వీడియోస్కి అయితే గ్యాప్ వచ్చింది. కాకపోతే మళ్ళీ నన్ను నేను పుషప్ చేసుకొని అయితే వీడియోస్ మళ్ళీ రికార్డింగ్ అయితే డైలీ చేయాలి అనేసి స్టార్ట్ అయితే చేసిన. మరి ఏంటో తెలీదు, కొంచెం రీచ్ వస్తుంది, వీడియో పబ్లిక్లోకి వెళ్తుంది, వ్యూస్ పెరుగుతున్నాయి అన్న టైంలోనే ఆటోమేటిక్గా ఛానల్కి బ్రేక్ పడిపోతుంది. అది నేను పెట్టే బ్రేక్ కాదు, అనుకోకుండా అలా బ్రేక్ పడిపోతుంది అనమాట. ఒక రోజు నేను డైలీ వీడియో, ప్రతి ఒక్క వీడియో షార్ట్ కానీ లాంగ్ కానీ పోస్ట్ అయిన ఒక 1 అవర్కి యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి చూసుకుంటానన్నమాట. లైక్ ఈరోజు ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఈ వీడియో వెళ్ళిందా, ఈ వీడియో వెళ్ళలేదా, ఎలాంటి వీడియో చేస్తే పబ్లిక్కి రీచ్ అవుతుంది అని చెప్పి చూసుకొని వాచ్ ఓవర్ ఖచ్చితంగా ప్రతిరోజు ఒక 3-4 సార్లు అయినా చూస్తాను అనుకుంటా. అప్పుడు చూసినప్పుడు టిక్ మార్క్స్ వస్తాయి కదా, ఇంకా అవి రాగానే అమ్మయ్య కొంచెం రీచ్ వస్తుంది అని నాకు నేను తెగ సంబరపడిపోతా. అలా అనుకున్న ఒక 2-3 డేస్కే ఛానల్కి బ్రేక్ పడిపోతుంది అనమాట. అప్పుడు చూడాలి, ఎంతో కొంత ఆలోచన అయితే నాకు ఆ యూట్యూబ్ పైన ఉంటుంది ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా.
సో ఏమనిపిస్తుంది అంటే, అరే ఇన్ని రోజులు పడ్డ కష్టం పోతుందేమో పోతుందేమో అని చాలా భయపడతా. కాకపోతే thank God ఇప్పటివరకు అయితే ఏం తగ్గలేదు. కాకపోతే మేబీ అలా డైలీ పెట్టుంటే ఈ పాటికి కొంచెం పెరిగేదేమో అనిపిస్తుంది. బట్ ఏదేమైనా దేవుడు ఎలా నిర్ణయిస్తే అలానే జరుగుతుంది కదా అని చెప్పేసి అయితే లైట్ తీసుకుంటా. నేనైతే ఒక్కటే నమ్ముతా, ఇప్పుడు నేను సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలి అనుకుంటే పెద్ద విషయం ఏం కాదు. మా హస్బెండ్కి తెలిసిన ఫ్రెండ్ సర్కిల్స్లో కూడా ఒక అతను ఉన్నారంట, ఇలా మనీ తీసుకొని సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేస్తారంట. సో నేను అదే దారిలో వెళ్ళాలి అనుకుంటే వెళ్ళగలుగుతా. కాకపోతే నాకు ఎందుకండి సబ్స్క్రైబర్స్ చెప్పండి? వాచ్ ఓవర్ లేనిది నేను అలా డబ్బులు పెట్టి మరీ సబ్స్క్రైబర్స్ని తెచ్చుకున్నా నాకు అది పెద్ద యూజ్ ఉండదు. ఇంకో ఇంటెన్షన్ ఏంటి అంటే, నాకు ఏదైనా సరే నేను హార్డ్ వర్క్ చేసి నేను సాధించాలి అన్నదే నా ఒక పెద్ద గోల్ అనమాట. ఇప్పుడు నేను అతనికి ఒక 500 ఇస్తాను, తను ఒక 250 300 సబ్స్క్రైబర్స్ని ఇస్తారంట. ఆ సబ్స్క్రైబర్స్నే ఇస్తారు అంతే తప్పించి డైలీ నా వీడియో చూడండి అని వాళ్ళకి రికమెండ్ అయితే చెయ్యరు కదా. సో అలాంటప్పుడు ఏమవుతుంది, నేను అనుకున్న 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు, కాకపోతే 4000 వాచ్ ఓవర్ అవ్వదు. మనకేంటి 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ ఓవర్స్ అయితేనే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యి వాచ్ ఓవర్కి సంవత్సరాలు నెలలు టైం పడితే నేను పెట్టిన మనీకి నాకు యూజ్ ఏముంటుంది చెప్పండి. సో అలా అని చెప్పేసి నేను ఇలాంటి వాటికైతే వెళ్ళట్లేదు. నేను నా ఓన్గా సబ్స్క్రైబర్స్నే తెచ్చుకుంటా అండ్ అలాగే వాచ్ ఓవర్ని కూడా తెచ్చుకొని నా అంతటా నేనే సక్సెస్ అవ్వాలి అనేది నా పెద్ద గోల్ అనమాట. కాకపోతే ఇంకొంచెం ఓపిక అయితే నాకు ఉండాలి. ఎందుకు అంటే ఒక్కోసారి అనిపిస్తుంది అబ్బా అయితలేరు కదా వీడియోస్ ఏం తీయాలి అని చెప్పేసి. బట్ మెయిన్ యూట్యూబ్లో మనం అడుగు పెడుతున్నాము అంటే మనకి ఓర్పు అనేది చాలా ఎక్కువగా ఉండాలి, అసలు చాలా ఓపిక ఉండాలి. ఎందుకు అంటే అనుకున్నంత ఈజీగా సక్సెస్ అవ్వలేము. యూట్యూబ్ అనే కాదు దేంట్లో కూడా అంత ఈజీగా అవ్వలేము. బట్ యూట్యూబ్లో ఇంకెక్కువ కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. నేనైతే ఒకటే ఫిక్స్ అయ్యా, నేను ఎర్నింగ్ కోసమే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయలేదు. నన్ను ఒకరు గుర్తించాలి, నేను బయటికి వెళ్తే పలానా వాళ్ళని నాతో మాట్లాడాలి అన్నది ఒక్కటే నా ఏమన్నమాట. సో పర్వాలేదు, ఎంత లేట్గా వచ్చినా నేనైతే ఛానల్ని ఆపను, ఇలానే రన్ చేసుకుంటూ అయితే వస్తాను. ఏ రోజుకైనా సక్సెస్ వస్తుంది అని నేను గట్టిగా నమ్ముతున్నా. సో మీ అందరు కూడా నన్ను బ్లెస్ చేయండి. ఖచ్చితంగానే ఆ వీడియో కూడా తొందరలో మన ఛానల్లో రిలీజ్ అవుతుంది. ఎప్పుడైనా ఒక విషయం అబ్జర్వ్ చేశారా? చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేంటి అంటే, ఏదైనా ఒక ఆలోచన మన మనసులో ఉందనుకోండి, అలా ఆలోచిస్తూ యూట్యూబ్ ఓపెన్ చేశారనుకోండి, ఖచ్చితంగా మనకి ఆ దానికి సంబంధించిన వీడియోసే రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. నేను చాలాసార్లు గమనించిన అసలు. ఇప్పుడు నేను సపోజ్ వ్లాగ్స్ చూద్దామని ఛానల్ ఓపెన్ చేశాను అనుకోండి, కంటిన్యూ అవే వస్తాయి. లేదు యూట్యూబ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, ఇలాంటివి అనుకొని ఓపెన్ చేశాను అనుకోండి, ఇవే వీడియోస్ రికమెండ్ అవుతాయి. లేదు అంటే సపోజ్ ఒక్కరి సక్సెస్ చూద్దాము అని వెళ్ళాను అనుకోండి, ఇప్పుడు స్క్రోలింగ్ చేస్తుంటే మనకు ఒక సక్సెస్ వీడియో వస్తుంది.
10K subscribers అయ్యారు, సిల్వర్ ప్లే బటన్ వచ్చింది, ఇలాంటివి. సో అదొక్కటి క్లిక్ చేశాను అనుకోండి, మొత్తం అవే రికమెండ్ చేస్తుంది. సో ఇది నార్మల్గా యూట్యూబ్ పనే అదా నాకు అర్థం కాదు, లేదా మనసుకు మనం మనసులో అనుకున్నదే చూపిస్తుందా అనేసి నా ఒపీనియన్ అనమాట. బట్ నేనైతే చాలాసార్లు గమనించిన, నేను ఏదైతే అనుకుంటానో నాకు అలాంటి వీడియోసే వస్తాయన్నమాట. సో ఎప్పుడైనా సరే మన విషయంలో మనము చాలా పాజిటివ్ థింకింగ్లో అయితే ఉండాలి. మనమే నెగిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. సో అందుకనే ప్రతిరోజు ప్రతిసారి తలుచుకున్నప్పుడల్లా పాజిటివ్ వేలోనే ఉంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అనేసి నేను అనుకుంటున్నా. ఇంకా అలా అని చెప్పేసి ఏదో ప్రతిరోజు అదే తలుచుకోవాలా అని కాదు, కాకపోతే మనకు కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం ఏదో ఆలోచిస్తూ ఉంటాము. మీరు గమనించండి, లైక్ గిన్నెలు తోమేటప్పుడు కానీ, బట్టలు ఉతికేటప్పుడు కానీ, వంట చేసేటప్పుడు కానీ ఏదో ఒకటి తలుచుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మనము ఏం చేయాలనుకుంటున్నాం, ఏ వేలో వెళ్ళాలనుకుంటున్నాం, సక్సెస్ని ఎలా పొందాలి, సక్సెస్ అయిన తర్వాత ఎలా ఉంటాం, ఇలాంటివి ఒక్కసారి ఆలోచించి చూడండి. ఈరోజు కాకపోయినా, నెలలు కాకపోయినా, సంవత్సరానికైనా నువ్వు ఎలా అయితే కలగన్నావో అదే నీ ముందుకు వస్తుంది అని చెప్పి నేను అనుకుంటాను. విషయంలో అయితే కొన్ని కొన్ని అలా జరిగాయి. యూట్యూబ్లో కూడా కొందరు చెప్తారు, నా లైఫ్లో ఇలా జరిగింది, నేను ఇలా ఊహించుకున్నది ఇప్పుడు నాకు నెరవేరుతుంది అని చెప్పి. సేమ్ అలానే నా లైఫ్లో కూడా కొన్ని జరిగినాయి. అలాంటప్పుడు అనిపిస్తుంది, ఈమె థింకింగ్ ఆఫ్ మైండ్ సెట్, నా మైండ్ సెట్ సేమ్ ఉన్నాయి కదా అని కామెంట్ పెడదాం అనుకుంటా. కాకపోతే నేను ఎక్కువగా ఏ వీడియోస్కి కామెంట్ చెయ్యను, చూస్తాను అంతే తప్పించి కామెంట్స్ ఇవైతే ఏం చెయ్యను అనమాట ఎక్కువ మట్టుకి. అసలు నేను మ్యాక్సిమం మొబైలే చూడనండి ఆఫ్టర్నూన్ టైమ్స్లో. ఎందుకు అంటే మా హస్బెండ్ వెళ్ళే వరకే 2 o'clock అయిపోతుంది. తను వెళ్ళిన తర్వాతకి బాబుకి తినిపించి వాడిని పడుకోబెట్టి నేను కొంచెం తినేసి గిన్నెలు అవన్నీ కడిగేలోపు 3, 3:30 అవుతుంది. ఆరేసిన బట్టలు తీసుకొచ్చి మడత పెట్టేసి పెట్టేలోపు 4. ఇంకా వీడియో ఎడిటింగ్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది కదా, సో అదొక 1 అవర్ అనుకోండి, 5 అవుతుంది. అప్పటిలోపు మళ్ళీ మా బాబు లేస్తాడు, మళ్ళీ వాడికి ప్యాంపర్ చేస్తూ నేను ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ఈ డే మొత్తంలో నాకు దొరికేది నైట్ ఒక 2-3 అవర్స్ అయితే టైం దొరుకుతుంది, మా హస్బెండ్ వచ్చే వరకు మెలుకుంటాను కాబట్టి. ఇంకా లేదు అంటే డే మొత్తంలో ఆఫ్టర్నూన్ ఒక 50 మినిట్స్, 30 మినిట్స్ ఇలా అయితే టైం దొరుకుతుంది. అలాంటప్పుడు అయితే నేను కొందరివి వ్లాగింగ్ ఛానల్స్ అయితే ఫాలో అవుతాను. సో వాళ్ళవి ఒక ముగ్గురు నలుగురు వీడియోస్ అయితే చూస్తూ లంచ్ చేస్తానన్నమాట. నాకు నా డేలో చాలా బాగా నచ్చే ఒక మూమెంట్ ఏది అంటే నేను లంచ్ చేసేటప్పుడు వేరే వాళ్ళ వ్లాగ్స్ చూస్తూ లంచ్ చేయడం, లేదా స్టోరీస్ వింటూ లంచ్ చేసుకోవడం. నాకు ఎందుకేమో ఫోన్ చూడకుండా తినబుద్ధి అయితే కాదనమాట. అలా అని చెప్పి రీల్స్, ఇన్స్టా ఇవి ఏవి చూడను. ఒక లాంగ్ లెంత్ వీడియో పెట్టేసుకొని ఇంకా చూస్తూ అయితే ఫుడ్ తినేస్తాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే పెసరపప్పు పాలకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. అండ్ ఇంకో వైపు ఇదైతే మిక్సీ చేయాలి. సో మిక్సీ చేస్తే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. చెప్పాను కదా మా హస్బెండ్ ఏం చేస్తున్నారో. సో ఇంకా చూడండి, తనైతే లెక్క పెడుతున్నాడు, నేనైతే బాబుని రాకుండా చూసుకుంటున్నా అనమాట.
అక్కడ ఆ స్పూన్ అందుకే పెట్టుకుండు, బాబు వస్తే కొట్టడానికి, ఎందుకంటే కాయిన్స్ కదా మింగితే పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పి. ఇంక ఇక్కడ చట్నీ కూడా పోపు అయితే వేసేసాను అనమాట. సో ఇంకా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టి తన ఆఫీస్కి వెళ్ళగానే నేను తిని బాబుకి తినిపించి పడుకోబెట్టేసి ఇంకా గిన్నెలు అయితే తోమేసుకున్నా. సో ఫైనల్గా నా కిచెన్ అయితే ఇలా క్లీన్ అయిపోయింది. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel.